చాలా బాగుంది. అండ్ మూర్తి సాయి గారు, all the best and congratulations. And అలాగే సార్, మీకు కంగ్రాట్స్ అండి. Thank you.
Hello everyone. This is a very good and auspicious day as far as Raj India Entertainments is concerned. Why? Because today, through the golden hands of Sri Vasishta Garu, the Bimbisara director, and now Chiranjeevi Garto, Megastar Chiranjeevi Garto మన విశ్వంబర చేస్తున్నారు. As you all know, he has visited the office and launched our trailer of Dirty Fellow. ఈ రాజ్ ఇండియా ఎంటర్టైన్మెంట్స్ మీద ప్రొడక్షన్ నెంబర్ 2గా డర్టీ ఫెలో రాబోతుంది. 24thకి షెడ్యూల్ చేసాం release, and all across Andhra and Telangana, Karnataka and overseas ఇది రిలీజ్ అవుతుంది. గుర్తుపెట్టుకోండి, May 24th release. And trailer చూడంగానే టు my surprise sir బాగా నచ్చింది. He has asked details about the film and he appreciated. So team అంతా పడిన కష్టం ఈరోజు పెయిడ్ ఆఫ్ అనిపించింది. And I'm sure this movie will be liked by every quarter, especially the parents, how to upbring the children and children సరైన మార్గంలో తీసుకెళ్ళకపోతే సొసైటీ మీద జరిగే ఉపద్రవం ఎలా ఉంటుంది అనేది చూపిస్తున్నాం. అండ్ అలాంటి స్టేజ్లో ఓ తండ్రిగా తన బాధ్యత ఏంటి అనేదే ఈ మూవీ. ఎప్పటి నుంచో ఇదే చెప్తున్నాను రిపీటెడ్గా. Definitely everyone will appreciate and like the film. Title చూసి మీరు అనుమానపడొద్దు, భయపడొద్దు. This is U by A film and very clean film, but action and romantic entertainer ఇది. తప్పకుండా మీరు అందరూ థియేటర్స్కి వచ్చి చూసి చిన్న సినిమాని సపోర్ట్ చేస్తారని, న్యూ కమర్స్కి welcome చెప్తారని కోరుకుంటున్నాను. Thank you so much. Using this opportunity, I thank all the captain and crew of this film. మా డైరెక్టర్ ఆడార్ మూర్తి సాయి గారికి, మ్యూజిక్ డైరెక్టర్ సతీష్ కుమార్ గారికి, ఎడిటర్ జానకిరామ్ గారికి, post production team and specially మా డిస్ట్రిబ్యూటర్స్ Suchin cinemas Vishwanath గారు చాలా లైక్ చేశారు ఈ మూవీని రష్ అంతా చూసి, and he is releasing the film across the states. And thank you very much అండి. Thank you. జై హింద్.
నమస్కారం. మంచి చిత్రాలందరూ ఆదరించే తెలుగు ప్రేక్షకులందరికీ నా నమస్సుమాంజలి. దర్శకుడిగా నన్ను ఆదరించినందుకు మరో చిత్రంతో నేను ముందుకు వచ్చాను. ఈ రాజ్ ఇండియా ఎంటర్ప్రైనర్స్ మీద డర్టీ ఫెలో అనే మూవీ ఈరోజు ట్రైలర్ లాంచ్ చేయడానికి విశ్వంభర మెగాస్టార్ చిరంజీవి గారితో దర్శకత్వం చేసిన మన వశిష్ట గారు వచ్చారు. ఆయన చూసి దీన్ని మమ్మల్ని అప్రిషియేట్ చేసి మా టీం అందరినీ అభినందించారు. ప్రత్యేకంగా ఈరోజు ఆయన ఆ సినిమా విరామంలో వచ్చి మాకు చేసినందుకు నేను సంతోషపడుతున్నాను. ఆయనకి మరొకసారి మీ అందరి తరపున, నా తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ సినిమాని మా సాంచంద్ర గారు, మీరు మా టీం అంతా కలిపి ఈరోజు 24ని గ్రాండ్గా రిలీజ్ చేయడానికి ప్లాన్ చేశారు. అందుచేతన ఈ మంచి చిత్రాన్ని, ఈ ట్రైలర్ని చూసిన తర్వాత మీరు ఆదరిస్తారని, మీ అభిమానంతో ఇంకా మమ్మల్ని ముందుకు నడిపిస్తారని మరొకసారి ప్రేక్షకులందరినీ కోరుకుంటున్నాను. ఈ మా ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా మీకు మరొకసారి నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
Hi guys, subscribe to JK TV.
Subscribe to JK TV.
Please subscribe to JK TV.
Subscribe to JK TV.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe JK TV.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe JK TV.